దైవానికి ప్రతిరూపం దేవతామూర్తి, సృష్టికి ప్రతిరూపం ఆడది ఒక దేవత. ఈనాడు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి ఎన్నో దేశాలు చేతులెత్తి నమస్కరిస్తున్నాయి మన దేశానికి అంటే ముఖ్య కారణం మన భారతీయ సంస్కృతి, మన యొక్క కట్టుబాట్లు, మన యొక్క సాంప్రదాయాలు. వీటన్నిటికీ మూలం కూడా స్త్రీ. మన భారతదేశంలోని స్త్రీ కట్టుబొట్టు వ్యవహార శైలి దేవతామూర్తి రూపం కలిగి ఉంటుంది. అందులో మన దేశంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల ఆడపడుచులు వాళ్ళ వ్యవహార శైలి, కట్టుబొట్టు వ్యవహార శైలి నిండుతనం చేతులెత్తి నమస్కరించేటట్టు ఉంటుంది. దీనికి ముఖ్య కారణం మనం ఎంతో స్త్రీమూర్తిని గర్వకారణంగా గుండె మీద చేసుకుని మనం చెప్పుకోవచ్చు. స్త్రీ అంటే దేవతామూర్తి. పెళ్ళి అనే రెండు అక్షరాల బంధంతో మన మగవాళ్ళ ఇంటిలోకి ప్రవేశించిన స్త్రీ అందరినీ కూడా ఆ బంధంతో వదులుకొని, సర్వస్వం వదులుకొని, తన యొక్క స్వార్థాలను అన్నింటినీ కూడా చంపుకొని, అన్నిటినీ వదులుకొని తన భర్త కోసం, తన కుటుంబ సభ్యుల కోసం తన వినయశీల విధేయతలతో తన సర్వస్వాన్ని ఆ కుటుంబం బాగు కోసం ధారపోస్తుంది. పనిచేసే నిరంతరం పనిచేసే యంత్రంలాగా ఉదయం లేచిన మొదలు రాత్రి పడుకునే వరకు నిరంతరం యంత్రంగా తమ యొక్క వారి కోసం సేవలు అందించడం కోసం ఏ స్వార్థము లేకుండా నిస్వార్థంతో త్యాగం చేసే శీలి ఆడది. ఆ ఆడదాన్ని ఎప్పుడూ కూడా అలుసు చేయకూడదు. అలుసు చేస్తే అది మన ఇంటికి, మనతో పాటు మనల్ని కూడా దహించి వేస్తుంది. ఈ నగ్న సత్యాన్ని అందరూ కూడా తెలుసుకుని వాళ్ళను మనం మిద్దెల్లో మేడల్లో పెట్టుకొని చూడకపోయినా కూడా వారికి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని ఇచ్చి వాళ్ళను మనం జాగ్రత్తగా వాళ్ళ సహనాన్ని మనం పరీక్షించకుండా మనం జాగ్రత్తగా చూసుకుంటే అదే పదివేలు ఆ ఇంటికి ఆ తల్లి మహాలక్ష్మి అయి ఆ ఇంటినంతా కూడా విరా మంచి వాటితో విరాజిల్ల చేస్తుందని ఈ యొక్క నా నమ్మకం. తప్పుంటే క్షమించండి.